నమస్కారము. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి వాళ్ళు ప్రతి మనిషిలో ఒక కళ దాగి ఉంటుందని ఘంటసాల గారు చెప్పిండు. కాబట్టి అందరు గొప్ప వాళ్ళు, అందరు కళాకారులమే. ఇందులో గొప్ప తక్కువ అనేది అది పద్ధతి కాదు. చిన్న పెద్ద అయినా కళనే, కళ మా తల్లి బిడ్డలం కనుక ఏమైనా తప్పులుంటే క్షమించాలి, మేధావులు ఉన్నందుకు నన్ను మన్నించాలని. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే. ఏ భూతాది సంసేవిత చరణం భూతాభౌతిక ప్రపంచభరణం వినతయోగినం వినతరాగినం విశ్వకారణం విఘ్నహారణం పురా కుంభ సంభవ మునివర ప్రపూజితం త్రిభువనమాద్యగతం మురారి ప్రముఖాదుపాస్థితం మూలాధారాక్షేత్ర.